అందరికీ నమస్కారం. చిలుకూరు బాలాజీ ఆలయం ప్రధాన అర్చకులు రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడి ఘటన తదనంతర పరిణామాలు మనం చూసాం ఇప్పటి వరకు. మొత్తం యావత్ సమాజం ముక్త కంఠంతో ఈ ఘటనను ఖండించింది. ఈ దాడి ఘటనను ఇలాంటివి పునరావృతం కాకూడదు, హిందూ సమాజానికి మచ్చ తెచ్చేటటువంటి ఇటువంటి బిహేవియర్స్ని చట్టరీత్యా నిరోధించాలి, అలాంటి దోషులను కఠినంగా శిక్షించాలని చెప్పేసి కోరుకున్నారు. వీరు వారని తేడా లేదు, అందరూ కూడా. ఇక్కడ కొన్ని ఇతర కోణాల్లో కూడా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఏర్పడింది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక పాయింట్ మనం గుర్తుపెట్టుకోవాలి. సమాజంలో అత్యంత ఉన్నతమైనటువంటి వ్యక్తికి కూడా నెగిటివ్ కామెంట్స్ చేసే వాళ్ళు ఉంటారు, నెగిటివ్ ఫాలోయింగ్ వ్యతిరేకులు ఉంటారు. అలాగే అత్యంత పాశవికంగా రాక్షసత్వంగా ఉన్నటువంటి వ్యక్తికి కూడా సపోర్టర్స్, మద్దతుదారులు ఉంటారు. ఇది లోకం పోకడ. కాబట్టి ఇక్కడ కేవలం ధర్మ విచక్షణ ద్వారా మాత్రమే సత్యాసత్యాలను గ్రహించగలం. మనం సత్యం వైపున ఉన్నప్పుడు మాత్రమే విజయాన్ని కౌగిలించుకోగలం. అదర్వైజ్ మనం ఏమాత్రం మెంటల్ ఎబిలిటీ అనేది కరెక్ట్గా లేకుండా రాంగ్ స్టెప్ తీసుకున్నామా అంతే ఇక. సో ఇప్పటిదాకా రంగరాజన్ గారి మీద జరిగిన దాడి ఘటనకు సంబంధించి మన Bharatavarsha ఇచ్చినటువంటి ప్రతి రిపోర్టు కూడా అత్యంత విశ్వసనీయమైనది, తీసుకున్న ప్రతి స్టాండ్ కూడా ధర్మబద్ధమైనది, ఇందులో ఎటువంటి ఢోకా లేదు. అయితే చెప్పాను కదా, వివిధ కోణాల్లో చర్చలకు తావు తీస్తున్నటువంటి వ్యక్తులు మనలో ఉన్న వాళ్లే కనిపిస్తూ ఉన్నారు. అఫ్ కోర్స్ వారి సంఖ్య చిన్నదైనప్పటికీ కూడా విషపు గుళిక ఎంత చాలు వంద మందికి సరిపడే ఆహారాన్ని కూడా కలుషితం చేయగలదు. సో అందుకని చెప్తూ ఉన్నాను. నేను వీటిపైన స్పందిస్తూ ఉన్నప్పుడు కొందరు పెట్టినటువంటి కామెంట్స్, అటుపక్క ఉన్నది హిందువులే కదా, ఇటుపక్క ఉన్నది హిందువులే కదా, ఎందుకంత సీరియస్గా దీన్ని తీసుకుంటున్నారు, చూడాలి కదా కొంచెం ఏం జరిగిందో అంటే, అన్నీ జరిగినవి దగ్గర నుంచి ప్రత్యక్షంగా వ్యక్తుల్ని కలిసి, సాక్షాత్తు రంగరాజన్ గారిని కలిసి తెలుసుకుని విచారించిన అనంతరమే ఆ వీడియోలు చేయడం జరిగింది. ఘటన జరిగిన కొన్ని గంటల తర్వాత, ఇంకా చెప్పాలంటే రోజుల తర్వాత స్పందించడం జరిగింది. ఎంత ఆలోచించుంటాం, నిరాధారంగా ఒక వ్యక్తి పైన లేదా ఒక సంస్థ పైన ఎందుకు ఒక ఆరోపణ చేస్తాం? అది పాపం కదా. ఒకవేళ తప్పుడు ఆరోపణలు చేస్తే వారు పాపానికి ఒడిగట్టారు, అది సత్యము, అది రూఢి అయింది కాబట్టి మనం మాట్లాడాం. కానీ కొంతమంది ఓవర్ అన్నమాట, అతి స్పందించాల్సిన టైంలో కూడా అతిగా ఆలోచించేస్తూ ఉంటారు. ఆచితూచి అడుగేద్దామంటే అవ్వదు కొన్ని విషయాల్లో. అప్పటికే చాలా టైం కిల్లింగ్ అయిపోయింది. ఏదన్నా ఒక కేసులో, లీగల్ ఫైట్లో ముఖ్యంగా time is very precious thing. So దాన్ని మనం ఎంత తొందరగా రిటాలియేట్ చేస్తే అంత తొందరగా దానికి సంబంధించిన విజయం మనకు దక్కుతుంది. కానీ ఇక్కడ ఇలా మాట్లాడుతూ ఉన్నారు. మరి కొంతమంది ఏమంటున్నారు, ఒక క్యాస్ట్ని టార్గెట్ చేస్తున్నారంటున్నారు. ఏంటండి ఇది? క్యాస్ట్ ఏంటి ఇందులో? క్రిమినల్స్, దుర్మార్గులు ప్రతి కులంలోనూ ఉంటారు, ప్రతి మతంలోనూ ఉంటారు. ఏ క్రైమ్ యాక్టివిటీని కులం కోణంలో, మతం కోణంలో చూడాలి, ఏ క్రైమ్ యాక్టివిటీని మానవత్వ కోణంలో చూడాలి అనేది చాలా సందర్భాల్లో నేను వివరించడం జరిగింది. సో ఇక్కడ జరిగినటువంటి దాడి ఘటన పూర్తి స్థాయిగా అబ్జర్వ్ చేస్తే ఒక వ్యక్తికి ఉన్నటువంటి పిచ్చి సిద్ధాంతం, ఒక వ్యక్తికి ఉన్నటువంటి మతిభ్రంశం ఇటువంటి దారుణాలు కొడిగట్టేలా చేసింది. దాని వలన హిందూ ధర్మానికి, హిందూ మతానికి చెడ్డ పేరు వచ్చింది. దీన్ని చూపెట్టుకొని హిందుత్వంలో తీవ్రవాదం, హిందుత్వంలో నక్సలిజం, హిందుత్వంలో అతివాదం, ఇలా మిలిటెంట్లు ఇలాంటి పదప్రయోగాలు చేసి వీడియోలు చేస్తూ ఏ సంబంధం లేకపోయినా ఆర్ఎస్ఎస్ని ఈరోజు నిందిస్తూ ఉన్నారు. ఇది మనం గమనించాలి కదా, ఎటుపోతుంది సమాజం అని. ఎప్పుడైతే వందకి వంద శాతము ఇటువంటి వ్యక్తులను రామరాజ్యం పేరిట రెచ్చిపోయినటువంటి అలాంటి మూకని మనం ఖండిస్తామో అప్పుడే కదా మనకి ఈ మకిలి అంటదు, ఈ మచ్చ అంటదు. కానీ తిరిగి మనకే పాఠాలు నేర్పిస్తూ ఉన్నారు. కొంచెం బాధ కలిగిస్తున్నటువంటి విషయం. పైగా పోస్టులు కూడా సెపరేట్గా పెడుతూ ఉన్నారు. దువ్వాడ శివప్రసాద్ బ్రాకెట్లో చౌదరి అంట. నా కులం ఎన్నిసార్లు స్పష్టతనిచ్చినా కూడా ఎవడికి వాడు వాడి కంఫర్ట్గా నా యొక్క నామాన్ని రకరకాల కులాల్లోకి జొప్పిస్తారు. ఎన్నోసార్లు చెప్పా, బడుగు బలహీన వర్గాలనే పదం వాడతారే ఆ వర్గానికి సంబంధించిన వ్యక్తిని, ఆ సామాజిక వర్గాలకు సంబంధించిన వ్యక్తిని బీసీఏ. ఓకే, నేను చౌదరిని కాబట్టి, వీరరాఘవ రెడ్డి కాబట్టి చౌదరి రెడ్డి మీద కోపం చూపించాడంట. ఎందుకండి ఇందులో కులం లాగుతారు? అలాగే ఇంకా ఇతర వ్యక్తులకు కూడా కరుణాకర్ సుగ్గున కాపు అంట, ఇంకా లలిత్ కుమార్ గారు చౌదరి కమ్మ అంట, ఇంకెవరో వేరే వాళ్ళు బ్రాహ్మణ, కళ్యాణ్ కుమార్ చట్లపల్లి బ్రాహ్మణ అంట. ఇలా రకరకాలుగా క్యాస్ట్ల వైజ్గా పెట్టి వీళ్ళందరూ కూడా రెడ్డి కులం మీద అటాక్ చేస్తున్నారని మాట్లాడుతూ ఉన్నారు. ఎందుకంటే దౌర్భాగ్యకరమైనటువంటి ధోరణి, ఆలోచన ధోరణి ఇంకేముంది చెప్పండి. దాని దిగువన మళ్ళీ రెడ్లు ఎవరు వీరికి ఆర్థిక మద్దతుని ఇవ్వద్దు అంట. ఎటు పోతుంది? ఒక పాయింట్ ఎక్కడ స్టార్ట్ అయ్యి ఎక్కడికి పోతుంది? ఇదే ఇష్యూలో స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకోవాలని రేవంత్ రెడ్డి గారు చెప్పారు. పోలీస్ అధికారి రంజిత్ రెడ్డి ఈ కేసుని మొట్టమొదటగా సీరియస్గా తీసుకుని ఫైల్ చేశారు కేసుని. అలాగే సీనియర్ జర్నలిస్ట్ దేవికా రెడ్డి గారు దీనిపైన తీవ్రంగా స్పందించి వీడియోలు చేశారు. వీళ్ళందరూ రెడ్లే కదా. ఛీ, అసలు నాకు కులాల కోణంలో మాట్లాడాలంటే చాలా ఒళ్ళు ప్రతి కణము చంపేసినట్లుగా ఉంటుంది. అంటే వీళ్ళ బుద్ధికి అర్థమయ్యేలా చెప్పాలని చెప్పేసి ఇంత వివరణాత్మకంగా మాట్లాడడం జరుగుతుంది. ఇందులో కులం ఎందుకు తీస్తున్నారు? ఎందుకు ఇలా విడగొడుతున్నారు? తరువాత కులం చూసి స్పందించాలా అండి? నాకు అర్థం కాదు. ఈ కులం ఇది, ఆ కులం ఇది. ఆయన పేరు వీరరాఘవ రెడ్డి అని ఉంది, మాట్లాడితే వీరరాఘవ రెడ్డి అని తనను తాను పరిచయం చేసుకున్నాడు. అటువంటి వ్యక్తుల్ని ఉదాహరణకి కులం పరంగా మాట్లాడాలంటే ఆ కులం బహిష్కరించాలి వారిని, అటువంటి వారిని. అతడు ఎలాంటి మానసిక స్థితిలో ఉన్నాడో ఎన్నో వీడియోలు మనకు ఉదాహరణగా చూపిస్తూ ఉన్నప్పటికీ కూడా ఇంకా ఇంకా అలాంటి వారికే మద్దతు ఇచ్చేలాగా ఆ ఒకరిద్దరు పోస్టులు పెడుతూ ఉండడం కూడా నాకు కొంచెం అసంపూర్ణంగా, అసంతృప్తిగా ఉంది. అంటే మనం అందరం కలిసి ఫైట్ చేయాల్సినటువంటి ఒక విషయం కదా ఇది. ఒక హిందువు మరో హిందువు మీద దాడి కాదండి ఇది, ఒక సైకో మరొక హిందువు మీద జరిగినటువంటి దాడి. ఇది అంతర్యుద్ధం కూడా కాదు, ఒక శైవము వైష్ణవము కూడా కాదు. సో ఇంకా వేరే యాంగిల్ ఏది చూడక్కర్లేదండి. ఎవరైతే దాడి చేశాడో అతడు ఒక విపరీతమైనటువంటి పోకడగలిగినటువంటి వ్యక్తి. భగవద్గీతలో రెండు శ్లోకాలు, ఐపీసీలో కొన్ని సెక్షన్లు పట్టుకొని రామరాజ్యం పేరిట ఏదేదో చేశాడు, దానివల్ల జరిగినటువంటి పరిణామాలు ఇవి. మనకి కేవలం ఉండాల్సింది న్యాయాన్యాయ విచక్షణ మాత్రమే, అప్పట్లే తెలుస్తుంది. సో నేను చెప్పాను కదా, సందట్లో సడేమి అన్నట్లుగా ఇటువంటి కులపరమైనటువంటి విభజనల ద్వారా మన హిందువులే ఇలాంటి పోస్టులు పెడుతూ అర్ధరహితమైనటువంటి కామెంట్స్ చేస్తూ ఉన్నారు. ఇంకొంతమంది సీనియర్ మోస్ట్ పీపుల్ కూడా ఇదే అదనుగా ఇదే వీర రాఘవరెడ్డిని అడ్డు పెట్టుకుని మాబోటి వారిని నిందించడం కూడా చేస్తూ ఉన్నారు. వారి యొక్క వ్యక్తిత్వానికి కూడా అది సరిపోదు. కానీ ఏం చేస్తాం, ప్రతి మనిషిలో కూడా అహం ఉంటుంది, మాత్సర్యం, జుగుప్స ఇలాంటివి ఉంటాయి కదా, వాటిని ఇలాంటప్పుడు కక్కుతూ ఉంటారు. అటువంటి వారికి రెస్పాండ్ అవ్వడం కూడా నాకు ఇష్టం లేదు. ఏవో మన మీద లేనిపోని నిందలు ఉంటాయి కదా, వాటిని బలపరిచేలాగా మాట్లాడుతూ ఉండటం. ఇప్పుడే కాదండి, నేను ఎప్పటికీ ఒకటే మాట చెప్తున్నా, నేను వ్యక్తిగతంగా తప్పు చేశాను అని అనిపిస్తే నో బడీ ప్లీజ్, ఎవరూ కూడా నాకు సపోర్ట్ చేయొద్దు. ఏ విషయంలో అయినా సరే నేను తప్పు చేయను. ముఖ్యంగా ఈ Bharatavarsha అనే మాధ్యమం ద్వారా చేశాను అని అంటే తల దించుకొని ఆ రోజే షట్ డౌన్ చేస్తాను ఛానల్ని. చేశాను అంటే చేసే కర్మ లేదు. అట్లీస్ట్ బై యాక్సిడెంటల్గానైనా సరే నేను చేస్తే తప్పు. చూడండి, నింద వేరు, నిర్ధారణ వేరు. సో ఈ ప్రాసెస్లో తప్పు చేశాను అని తెలిస్తే లేదా మీకు అనిపిస్తే మాత్రమే నన్ను వ్యతిరేకించండి. అసలు నేనే మీకు మద్దతు కోరను, తప్పు చేశాను అయినా సరే నాకు సపోర్ట్ చేయండి అని. అది నా స్టైల్ ఆఫ్ వర్క్ కాదు. నేను పూర్తి స్థాయి నిబద్ధతతో, ఉన్నంత విచక్షణలో, ఉన్నంత వనరులతో నా శక్తిశాయిలో పనిచేస్తూ ఉంటాను. కాబట్టి న్యాయపరంగా, ధర్మపరంగా, చట్టపరంగా ఎటువంటి తప్పులకు పాల్పడను. కానీ కొంతమంది ఇదే అడ్డుగా పెట్టుకొని కామెంట్స్ చేస్తూ ఉంటారు, వీర రాఘవరెడ్డితో పోలుస్తూనో లేకపోతే ఇంకేదో రకరకాలుగా. అది ఏమొస్తుందండి మీకు, నాకు అర్థం కాదు. హాయిగా మీ పని మీరు చేసుకుంటే సరిపోతుంది కదా. ఉన్న నాలుగైదు మాధ్యమాల్ని కూడా మూసేస్తే మీకు హాయిగా ఉంటుందంటే చెప్పండి. సరే, ఇండైరెక్ట్గా మాట్లాడడం ఎందుకు, కానీ అవసరమైతే డైరెక్ట్గా అటువంటి వ్యక్తుల గురించి కూడా నేను చెప్తాను. సో ఆ కుక్కమూతి పిందెల గురించి పక్కన పెడితే, దీని నడుమ చిలుకూరి ఆలయం పైన దాడి కూడా జరుగుతోంది. అంటే ఈ ఆలయాన్ని ఎండోమెంట్కి అప్పగించాలని చెప్పేసి మేము ధర్మకర్తలం అని చెప్పి కొంతమంది బయటకు వస్తూ ఉన్నారు. రకరకాల కోణాల్లో వాళ్ళు కూడా ప్రచారం చేస్తూ ఉన్నారు. ఆలయం స్థల పురాణం ప్రకారం చాలా స్పష్టంగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన లైన్ ఇది. ఆలయం స్థల పురాణం ప్రకారం అక్కడ ఉన్నటువంటి మూర్తి స్వయంభూ, సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి అక్కడ వెలిశారు. ఇది స్థల పురాణం ప్రకారం తెలుస్తోంది. కానీ కొంతమంది ధర్మకర్తల పేరిట ముందుకు వస్తూ ఇది మాది, ఈ ఆలయాన్ని మాకు అప్పచెప్పాలి, అక్కడ చాలా రకాల స్కాములు జరుగుతూ ఉన్నాయి అని చెప్పేసి ఏదైతే దాడి ఘటన ఉందో దాన్ని నిర్వీర్యం చేస్తున్నారు. మనం ఎప్పుడైనా సరే సందట్లో సడేమియా అనే ప్రాసెస్లోకి వెళ్ళకూడదు. ఒక తీవ్రమైనటువంటి నేర విచారణ జరుగుతూ ఉన్నప్పుడు దానికి అంతరాయం కలిగించేలా ఎవరు వ్యవహరించినా కూడా ఆ నేరస్తులకు సంబంధించిన పాపంలో కూడా భాగస్వామ్యమైనట్టు. అది అయ్యేదాకా నాగాలి. ఇప్పుడే ఎందుకు ఇవన్నీ తవ్వి తీయాలి? కొబ్బరికాయల స్కామ్ అని, ఇంకేదో స్కామ్ అని.
ఇలా మాట్లాడుతూ ఉన్నారు. ఇంతకు మునుపటి వీడియోలో చెప్పాను, ఆయన సెక్యులర్గా ఉన్నారు కాబట్టి దాడి చేయడం కరెక్టే అని. సెక్యులర్గా ఉన్న వాళ్ళు అందరినీ మీద దాడి చేసుకుంటూ పోతే హిందువుల్లో తొంభై తొమ్మిది శాతం మిగలరు. సెక్యులరిజంలో రెండు రకాలు. ఒకటి సిద్ధాంతపరంగా, ధర్మపరంగా ఎదుటి వ్యక్తి మనల్ని గౌరవిస్తే వాళ్ళని మనం గౌరవించడం అనేది ఒక సెక్యులరిజం. మనమంతా కూడా వాళ్ళకి రెస్పెక్ట్ ఇవ్వాలి, వాళ్ళు మాత్రం మనకు రెస్పెక్ట్ ఇవ్వరు, మన పూజలు మన విశ్వాసాలకి మాత్రం అపోజ్గా ఉంటారు అనే వాళ్ళకి మనం అగెనిస్ట్గా మాట్లాడాలి. అది కూడా రాజ్యాంగం అనే పరిధిలో, చట్ట పరిధిలో. సో ఈ సెక్యులరిజంకి సూడో సెక్యులరిజంకి తేడా మనం చూపెడుతూ ఆయా భావజాలాలని ఏదైతే ఈ భారతదేశం బాగుండాలి అనే భావజాలం ఉందో దానికి సంబంధించిన ఇతర భావజాలాన్ని కూడా కలుపుకుంటూ ముందుకు సాగాలి. ఎంచుకుంటూ పోతే కన్నతల్లి కూడా క్రిమినల్లా కనిపిస్తుంది ఎవరికన్నా. కాస్త విచక్షణతో ఆలోచిద్దాం. ఎంతమంది ఎన్ని రకాలుగా ఈ ఇష్యూలోకి చొరబడిపోయి ఎవరి పబ్బం వారు గడుపుకుంటూ ఉన్నారు. వ్యక్తిగత రైవల్రీస్, ఉదాహరణకి కొన్ని హిందూ ధర్మ సంస్థలు అంటే కొంతమందికి పడదు. సో ఈ హిందూ ధర్మ సంస్థలు ఎంచుకున్నటువంటి ఏ టాపిక్నైనా అపోజ్ చేయడమే వీరి పని. ఇంకేమి, ఇంకా బాగా ఎదిగేస్తాం మనం. చరిత్ర మొత్తం చూసుకుంటే మనలో మనం పడిపోవడానికి గల కారణం మన వాళ్ళే. శత్రువులకి ఇన్ఫర్మేషన్ ఇవ్వటం, శత్రు సైన్యానికి సహకరించటం, వెన్నుపోట్లు పొడవటం, ఇవన్నీ మన వాళ్ళు చేయడం బట్టే మన రాజులు కానీ మన రాజకీయ నాయకుల చరిత్ర చూసుకున్న గత వంద సంవత్సరాలుగా మంచి మంచి వాళ్ళందరికీ కూడా వెన్నుపోట్లే. నేతాజీ సుభాష్ చంద్రబోస్, భగత్ సింగ్, ఇలా చాలామంది వెన్నుపోట్లు గురైన వాళ్ళే. దాడి చేసింది మన వాళ్ళే, నష్టపోయింది మనమే. కాబట్టి ఆలోచిద్దామండి ఇలాంటి విషయాలు రెస్పాండ్ అయినప్పుడు. ఈ ఘటనలో అంటే I mean ఈ రంగరాజన్ గారి కేసు విషయంలో మాత్రం మనం సంపూర్ణంగా ఆయన వైపు ఉండాలి. ఈ ఇష్యూ ఎక్కడ కూడా డైల్యూట్ చేయకూడదు. ఇటువంటి ఆలోచన ధోరణి అంటే రాడికల్ భావజాలాన్ని మనం ఎట్టి పరిస్థితుల్లో ఆహ్వానించకూడదు. హిందూ ధర్మం ఎప్పుడూ సైద్ధాంతికంగా పోరాడుతుంది. హిందూ ధర్మం సంస్కరణలకు బాట వేస్తుంది. హిందూ ధర్మం ప్రపంచానికి మార్గనిర్దేశనం అవుతుంది. సో అలాంటి హిందూ ధర్మంలో ఇలాంటి అతివాదం, చట్టవిరుద్ధమైనటువంటి కార్యకలాపాలు మనకి ఏమాత్రం పొసగవు. సో మనకు సంబంధం లేని విషయాల్ని మనం ఓన్ చేసేసుకొని ఈ కులం పేరిటనో, ఇతర ప్రాంతం పేరిటనో, భాష పేరిటనో అసలు అవసరమే లేదు. మనమంతా కలిసి ఉందాం. ఇటువంటి ఘటనల్ని ముక్త కంఠంతో ఖండిద్దాం. అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఎలాంటి సందేహాలు ఉన్నా కూడా కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ద్వారా మీరు చెప్పొచ్చు. మీరు నేను మాట్లాడతాను తప్పకుండా మీ అందరితో. సో నేను బయట ఉండటం వల్ల ఇక్కడ నుంచే వీడియోలు చేసి పంపిస్తూ ఉన్నాను. ఏమన్నా పొరపాట్లు ఉంటే మన్నించండి. అప్డేట్స్ కోసం మన భరతవర్షని ఫాలో అవుతూనే ఉండండి. లైక్ చేయండి వీడియోని, పది మందికి పంపించండి షేర్ చేయడం ద్వారా. Thanks for watching. జై హింద్, జై భారత్.